Um, good evening to everyone. Um, uh, Andariki namaskaram. Um, uh, you can witness uh, history repeating today. Uh, my dad working with uh, Chiranjeevi Garu and uh, the sons working together. I'm very happy and I would like my music to speak, and I'm very confident that this song will uh, be super hit. Thank you very much.
I want to thank this team because uh, this film has become very special to me. Over the last six months, we've become very close, and all the time that I'm not shooting, I actually miss them. That only ch- tells you that we've worked hard, put our heart and soul into this film, so you'll be able to see it. Thank you.
Krishna Vamsi గారు అంటే నాకు బాగా ఇష్టమైన డైరెక్టరు. సంక్రాంతి, దసరా, దీపావళి ఈ పండగలకి మనం మన ఊర్లకు వెళితే ఒక పండగ అట్మాస్ఫియర్, అంటే చాలా రిచ్గా మన నేటివిటీ, మన ట్రెడిషన్స్, మన కజిన్స్ అన్నీ కలిపి ఒక పండగ అట్మాస్ఫియర్ ఉంటుంది. ఆయన ఫిలిం కూడా అదే మాదిరిగా ఉంటుంది. ఆయన చేసే ఈ Govindudu Andarivadele అక్టోబర్ ఫస్ట్ ఒక పండగ లెవెల్లో వస్తుంది. And I'm really looking forward to it. I think it's going to be a very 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 big hit. All the best. Thank you.
తన మార్క్ అయిన చిత్రాన్ని చరణ్కి అందించడానికి ఒక కథ చెప్పటం, అది chiranjeevi గారు రామ్ చరణ్కి ఎంతో నచ్చి వెంటనే దాన్ని ఈ రూపం దిద్దుకోవడం. ఫస్ట్ trailer చూసినప్పుడు అన్నిటికన్నా krishna vamsi కలర్ ఆ సినిమాలో కనపడింది. అంటే krishna vamsi తన మనసు పెట్టి తీస్తే ఎలా ఉంటుందో ఆ సినిమాలో పర్ఫెక్ట్గా రిఫ్లెక్ట్ అయ్యింది. trailer చూడగానే ఈ సినిమా హిట్ అన్న ఫీలింగు వెరీ రేర్గా వస్తుంది. అది పర్టికులర్గా ఈ సినిమాకి వచ్చింది. అందువల్ల I wish all the best for Ram Charan.
మీ అందరికీ bandla ganesh సినీ ప్రపంచం గురించే తెలుసు. బండ్ల గణేష్కి ఇంకో సైడ్ నుండి పోల్ట్రీ ప్రపంచం గురించి చాలా పెద్దది ఉంది. So Ganesh, on behalf of the poultry industry, I wish Bandla Ganesh and the whole team the very best, and I request each one of you to eat eggs and chicken every day.
Charan బాబుకి, గణేష్కి, మా డైరెక్టర్ చాలా నేను బాగా లైక్ చేసే వంశీ, డైరెక్టర్ వంశీకి చాలా ఇది చాలా పెద్ద కలర్ఫుల్ హిట్ కావాలని, ఆ కలర్స్ అన్నీ ఇప్పుడు మనం చూస్తున్నాం. So all the best Ganesh team, all the best. Thank you.
Ram Charan గురించి మాట్లాడాల్సింది ఏం లేదు. Is is all time. మీ అభిమానులకు ఎలాగో మా ప్రొడ్యూసర్స్ కూడా అలాంటి హీరో అయినా ఎప్పుడు ప్రొడ్యూసర్ మేలు కోరుకునే hero. So thank you Charan, thank you very much.
ఒకరోజు krishna vamsi గారికి నాకు చిన్న కాన్వర్సేషన్ జరిగింది. సార్, ఇంత మంచి సినిమాలు తీస్తారు కదా, అప్పుడప్పుడు ఇలాంటిది ఎందుకు చేస్తారు అని. డైరెక్టర్ అనేవారు డిఫరెంట్ ఫిలిం చేయాలని ట్రై చేస్తారు కాబట్టి కొన్ని ఎక్స్పెరిమెంటల్ చేస్తారు. సో మళ్ళీ ఒక మురారి నిన్నే పెళ్ళాడతలాగా ఒక out and out family youthful entertainer Govindudu Andarivadele.
All the best to Charan, Krishna Vamsi, Bandla Ganesh. ఈ సినిమా చాలా పెద్ద విజయం సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
Ram Charan బాబు గారికి ఈ సినిమా పెద్ద సూపర్ డూపర్ హిట్ అవ్వాలని, అట్లానే krishna vamsi గారికి, గణేష్ బాబుకి పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
krishna vamsi గారు అంటే ఆయన నాకు చాలా ఇష్టం, బెస్ట్ డైరెక్టర్ ఆయన. ఆయన ఎప్పుడు ఎక్కడ కనిపిస్తున్నా మా ఫ్యామిలీతో ఒక పిక్చర్ చేయండి అని అడుగుతూ ఉండేవాడిని. మురారిలాగా నిన్నే పెళ్ళాడుతాను, ఒక చందమామలా ఒక పిక్చర్ తీయండి అని అంటూ ఉండేవాడిని. ఆ కోరిక ఇన్నాళ్ళకి తీరింది. ఇందాక వస్తున్నప్పుడు కూడా ఆయన అన్నారు, మీరు ఎన్నిసార్లు కనిపించినా ఇలా అంటూ ఉన్నారని. So all the best to entire crew, మా ప్రొడ్యూసర్ గణేష్కి, రామ్ చరణ్కి, అందరికీ ఆల్ the best.
ఎవరు ముందు మాట్లాడతారు అన్న విషయంలో పోటీ పడుతున్నారు. ముందు సాయి ధరమ్ తేజే తను ప్రిపేర్ చేసి వచ్చినటువంటి మూడు పేజీల స్పీచ్ మాట్లాడతాడు ఇప్పుడు.
ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, అభిమానులకి, ఆ, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చరణ్ krishna vamsi గారు డైరెక్షన్లో చేస్తున్నారని వెంట- తెలిసిన వెంటనే అసలు మామూలుగా ఆనందం లేదు నాకు. ఎందుకంటే krishna vamsi గారు one of my favourite directors. ఆయన నాకు ఎప్పటి నుంచో పరిచయం. ఆయనతో ఒక చిన్న సినిమా అయినా చేయాలని చెప్పి ఎప్పటి నుంచో కోరిక నాకు. సో చరణ్కి ఆ అదృష్టం దొరికినందుకు అండ్ ఆ సినిమా ప్ర- bandla ganesh గారు ప్రొడ్యూస్ చేస్తున్నారని తెలిసిన వెంటనే అసలు చాలా ఆనందంగా ఉండింది. And all the best to the whole team of Govindudu Andarivadele. And yeah, thank you. Jai Hind.
Okay Varun, ఒక్కసారి ఒక్క మాట. నాగబాబు గారు చూస్తున్నారు, వరుణ్కి టెన్షన్ వచ్చేస్తుంది.
All the best the entire team of Govindudu Andarivadele. All the best అన్న. అదే కొంచెం ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను స్టేజ్ మీద. All right, thank you.
అందరికి నమస్కారం అండి. ఇప్పుడే చెప్తున్నారు ఎక్కడి నుంచో వచ్చారని, చాలా దూరం నుంచి వచ్చారని. ఇక్కడ వచ్చినందుకు చాలా చాలా thanks మీ అందరికీ. నిజంగా ప్రతి ఆడియో ఫంక్షన్ నా ప్రొడ్యూసర్స్కి చెప్పేవాడిని సింపుల్గా చేద్దామని, బట్ ఎందుకో మీరు లేకపోతే ఆడియో ఫంక్షన్ లేనట్టు అనిపిస్తుంది. And so first time first cinema look కానీ ఆడియో మీతో మొదలు పెడితేనే మా అందరికీ సెంటిమెంట్ అండ్ అభిమానం మీ మధ్యన జరుపుకుంటేనే మాకు ఒక సంతృప్తిగా ఒక ఫీలింగ్ ఉంటుంది. అందరి కుటుంబాలు, అందరి నాన్నలు వాళ్ళ వాళ్ళ పిల్లలకి ఎంతో ఎన్నో నేర్పిస్తూ ఉంటారు. అలాగే మా నాన్న కూడా నాకు నేర్పించింది, నాకు ఎప్పుడు నచ్చింది, ఎప్పుడు నేను పాటించేది, మన ఇల్లు మనమే చక్క పెట్టుకోవాలి, మన పని మనమే చేసుకోవాలి, అలాగే మన కుటుంబాన్ని మనమే కలుపుకోవాలి. మా సినిమా దీంతోనే మొదలవుద్ది, మా సినిమా దీంతోనే ఎండ్ అవుతుంది. అందరూ కలిసి ఉండాలనేదే మా సినిమా ప్రధానమైన పాయింట్. అది మీ వరకు ఎలా చేరుతుందో రేపు అక్టోబర్ ఫస్ట్ మీ అందరం చూడాలి, మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు. దానికి మించి నాకు ఎక్కువ మాట్లాడడం లేదు. ఇలాంటి సినిమా చేసినందుకు నేను మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరించాలి వంశీ గారికి. Thank you Vamsi గారు, ఇలాంటి సినిమాకి ఇచ్చినందుకు. Thank you, thank you so much.
తరిగిపోతున్న విలువలు, కుటుంబపు విలువలు, మానవతా సంబంధాలు, మనకి పండగలు, పబ్బాలు, పల్లెటూరి వాతావరణం, అలాంటివన్నీ కూడాను మళ్ళీ ఈ సినిమా అనే దృశ్యంలో చూపించి తద్వారా వాటికి మరింత ప్రాణప్రతిష్ఠ చేయాలి, వాటిని మర్చిపోతున్నటువంటి యువ యువతకు అవన్నీ గుర్తు చేయాలి అంటూ చాలా పరితపిస్తుంటాడు. అందులో తన సినిమాలు చూస్తే ప్రతి సినిమాల్లో కూడాను కళకళలాడుతూ ఉంటాయి, రంగురంగులుగా ఉంటాయి, పండగ వాతావరణం ఉంటుంది. ప్రతి సీను కూడా ఒక దసరా లాగానో, ఒక సంక్రాంతి లాగానో, ఒక శివరాత్రి లాగానో మరోలాగా ఉంటుంది. కుటుంబ సభ్యులు యాభై మంది కూడా అంత సరదాగా ఉంటారు. మీరు చూస్తే ప్రతి సినిమాలోనూ అలాంటి మానవతా విలువలకు, ఆ కుటుంబ సభ్యుల మధ్య ఆ సత్సంబంధాలని వాళ్ళు ఎప్పుడు వాటి తెర మీద చూపిస్తూ తన లోపల ఉన్నటువంటి భావవేశాన్ని ఆ రకంగా చూపిస్తుంటాడు. ఆ రకంగా నాకు krishna vamsi అంటే చాలా ఇష్టం. కొన్నాళ్ళ తర్వాత తను కథ అనుకుని ఆ కథ మీద తనకి పూర్తిగా గ్రిప్ వచ్చిన తర్వాత, బాగుంటుందన్న కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత, ఇది చరణ్కి అయితే కనుక చాలా బాగుంటుంది, తను ఒక మాస్ ఓరియంటెడ్గా వెళ్తున్న తనకి వ్యత్యాసంగా ఉంటుంది. ఆనాడు chiranjeevi కి విజేత సినిమా ఎలా కుటుంబ పరంగా ఉంటూ ఎంత హృదయంగా ఉందో అంత ఇదిగా ఈ సినిమా చరణ్కి ఉపయోగపడుతుంది, చరణ్కి బాగా బాగుంటుందనే ఉద్దేశంతో తను చరణ్ దగ్గరికి వెళ్ళటం, చరణ్ విన్న వెంటనే ఇలాంటి సినిమా కోసం నేను ఎదురు చూస్తున్నాను, ఇలాంటి సినిమా చేయాలని నేను పరితపిస్తాను, కరెక్ట్ టైంలో కరెక్ట్ డైరెక్టర్ దగ్గర నుంచి కరెక్ట్ స్టోరీ వచ్చిందని చెప్పేసి ఆయన తను ఒప్పుకోవడం జరిగింది. ఆ తర్వాత నాకు వినిపించారు, ఖచ్చితంగా Govindudu Andarivadele, అందరినీ అలరిస్తుంది, అందరినీ ఆలోచింపజేస్తుంది, ఈ తరిగిపోతున్న బంధాల్ని మరింత స్ట్రెంగ్తన్ చేయడానికి, మరింత బలోపేతం చేయడానికి అందరినీ ఆలోచింపచేసేసిన చక్కటి సినిమా ఇది. బి గణేష్ అంటే నాకు తెలిసి bandla ganesh ఇప్పుడే చెప్తున్నారు, అది బాక్స్ ఆఫీస్ గణేష్ అని. ఆహా, అంత అంతగా నిజం చెప్పాలంటే కనుక ఆ బ్లాక్ బస్టర్ గణేష్ నిజంగానే చాలా చాలా మామూలు స్థాయి నుంచి వచ్చాడు, ఎంతో ఎంతూజియాస్టిక్గా ఉన్నాడు. నాకు తెలిసినటువంటి bandla ganesh ఎప్పుడైతే ఫిలిం ఇన్స్టిట్యూట్లో చదువుకుంటూ యాక్టర్ అవ్వాలని ఆస్పిరేషన్స్తో ఉన్నట్టు bandla ganesh ఎలా ఎప్పుడైతే తను మీట్ అయ్యాడో ఈ రోజుకి అదే యాటిట్యూడ్, అదే నడవడిక, అదే రకమైన మనస్తత్వంతో అలాగే ఉన్న bandla ganesh నిర్మాతగా మరింత హైట్స్కి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Yuvan Shankar Raja ఈ రోజున Ram Charan కి సంగీతం వహించడం అంటే నాకు చాలా చాలా ఇదిగా ఎంతో ఎగ్జైటింగ్గా ఉంది. సాంగ్స్ మచ్చుగా విన్నాను, చాలా చాలా బాగుంది. వాటిని తెరకెక్కించడంలో కూడా చాలా మీ అందరికీ ఖచ్చితంగా ఈ మ్యూజిక్ సూపర్ డూపర్ హిట్ అవుతుందని కాక Yuvan Shankar Raja గారిని నేను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. Thank you so much and congratulations. Charan act చేస్తూ సీన్స్ అవి చెప్తూ ఇంటికి వచ్చి Srikanth బాబాయ్తో చేస్తుంటే ఇది నాకు ఏదో మన సొంత బాబాయ్ అన్న ఫీలింగ్, సొంత బాబాయ్ సొంత బాబాయ్ అన్న ఖచ్చితంగా అంటే అవునవును అని అంటూ అంత ఇదిగా వాళ్ళిద్దరు చేస్తున్నప్పుడు కూడా అంత సరదాగా చేశారు. అంటే బయటికి బాగుండదు బాబాయ్ అంటే అని చెప్పేసి అన్నయ్య అన్నయ్య అంటాడేమో కదా, ప్రొజెక్ట్ చేయడం కోసంగా తను నిజంగా చాలా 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 చక్కగా చేశాడు. Ram Charan నా యొక్క నా అనుకున్న స్థాయి కంటే కూడా నా ఊహల కంటే అత్యధికంగా రాణిస్తున్నాడు, అలరిస్తున్నాడు, మీ చేత శభాష్ అనిపించుకుంటున్నాడు. అది చాలా గర్వంగా ఉంది నాకు. ఈ రోజున Ram Charan నాలో నన్ను నేను Ram Charan చూసుకుంటున్నాను. కష్టానికి నెరవడు, ఎంత కష్టమైనా సరే అలవోగ్గా చేస్తుంటాడు. ఇంటికి వచ్చింత కష్టపడ్డానికి కూడా ఎప్పుడు చెప్పడు. అదే వాళ్ళ మమ్మీ అంటూ ఉంటుంది, ఇంత కష్టపడ్డావు సినిమాలో చూస్తే తెలుస్తుంది, ఇంటికి వచ్చి ఒక్కసారి కూడా ఉస్సు బుస్సు అరవేంటి అంత ఇదిగా ఉంటావు ఏంటంటే, ఏం డాడీని చూసిన తర్వాత నాకు అనాలనిపిస్తుందా, డాడీ ఎంత కష్టపడ్డారు ఈరోజు చెప్పారా. ఈ సినిమాలో కూడా తను అత్యద్భుతంగా చేశాడు, అది మీరందరూ కూడా చూస్తారు. ఇక చాలా సంతోషం ఈ అవకాశం వచ్చినందుకు ప్రతి ఒక్కరికి, నా యూనిట్ సభ్యులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఇయర్ ఎండ్ లోపల ప్రారంభం అవ్వచ్చేమో చూద్దాం. మంచి కథ కావాలి, వస్తుంది. మీరు నేను కాదు నిర్ణయించేది, కథ నిర్ణయించాలి. Thank you.